మనం కలిసిన ప్రతి ఒక్క వ్యక్తికి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. నిజంగా దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే ఎందుకు ఇన్ని జరగకూడని విషయాలు మన చుట్టూ జరుగుతూ ఉన్నాయి? దేవుడు మంచివారు కదా, మరి చెడుని సహిస్తూ ఎలా ఉన్నాడు ఆయన? మంచివారికి చెడెందుకు జరుగుతుంది? ఇలా రకరకాల ప్రశ్నలు కలిగి ఉంటారు. నిజమే కదండి. దేవుని ఎరగక ముందు నాకు కూడా ఎన్నో ప్రశ్నలు ఉండేవి. అయితే ఎప్పుడైతే నిజముగా దేవుణ్ణి మనము ఆ ఎన్కౌంటర్ అనేది జరుగుతుందో, నిజముగా దేవుణ్ణి మనం ఎప్పుడైతే కలుసుకుంటామో ఈ ప్రశ్నలన్నీ కూడా కనిపించవండి, కనుమరుగైపోతాయి. పాత ప్రశ్నలు ఉన్న చోట కొత్త ప్రశ్నలు వస్తాయి. అదేంటంటే అప్పుడు రియలైజ్ అవుతాం, దేవుని గురించి నాకు చాలా తక్కువ.